ఈస్టర్ అంటే పునరుత్థానం. ప్రపంచం అంతా కూడా ఈవేళ ఈస్టర్ పర్వదినాన్ని పండుగగా జరుపుకుంటూ ఉన్న రోజు. కొన్ని సంఘాల వారు ఈ ఈస్టర్కి ముందు నలభై రోజులు వరుసగా ఉపవాస దినాలు, ఉపవాస కూడికలు జరుపుకుంటారు. ఈ వేళతోటి నలభై రోజులు పూర్తవుతాయి. కొన్ని డినామినేషన్ వారు జరుపుకుంటారు అలాగా, కొంతమంది మామూలుగా జరుపుకుంటూ ఉంటారు. ఆ క్రమంలో మరోసారి మనందరం ఈస్టర్ పర్వదినానికి దేవుడు మనల్ని మందిరంలో ఉంచి ఎలాగున్నా మరోసారి ఆయన మరణించి తిరిగి లేచినప్పుడు జరిగిన సంగతులు, సంభవాలు మనం నేర్చుకోవడానికి, మరోసారి గ్రహించడానికి దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి ఎన్నో వందనాలు చెల్లిస్తూ మరోసారి మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ దైవగ్రంథంలో నుంచి కొద్ది సంగతులు మనం ధ్యానం చేద్దాం. బైబిల్ ఉన్న వారు అందరూ తెరిచి చూడండి, లేని వారు శ్రద్ధగా వినండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనాలు చదువుకుందాం. మొదటి నుంచి నాలుగు వచనాలు.
విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడటం వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె నుండిరి.
చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. భూమి మీద శాస్త్రజ్ఞులు వాళ్ళందరూ కూడా చనిపోయిన రోజు వరకే పరిమితం. అంతేనంటారా? చనిపోయిన రోజు వరకే పరిమితం. వాళ్ళకి మళ్ళీ మూడవ నాడు నాలుగవ నాడు లేవటం, చుట్టాల పట్టాలు వెళ్ళటం అనేది చరిత్రలో లేదు, ఇంతవరకు లేదు. మొట్టమొదటిసారిగా యేసు ప్రభువుకి మాత్రమే ఆ చరిత్ర కలిగి ఉన్నాడు. ఆయన మాత్రమే తిరిగి లేచినటువంటి అనుభవం, చరిత్ర ఆయనకి మాత్రమే ఉంది. అందుకే మనం దేవుడిగా ఆరాధిస్తున్నాం, దేవుడిగా కొలుస్తున్నాం, శక్తిమంతుడిగా అంగీకరిస్తున్నాం. ఆయన శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు అని అంటున్నాం. ఇవన్నీ నిజాలు, ఇవన్నీ వాస్తవాలు.
సో మరోసారి ఆయన మూడవ నాడు తిరిగి లేస్తానని చెప్పినటువంటి సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన దేవాది దేవుడు అని నిరూపించబడినటువంటి ఆ రుజువులు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. యేసుప్రభు వారు పుట్టినప్పుడు ఏమైనా ఆశ్చర్యమైన కార్యాలు ఏమైనా జరిగినాయా? జరిగినాయా? జరిగినాయి. ఏం జరిగినాయి? యేసుప్రభు వారు పుట్టినప్పుడు ఏమైనా ఆశ్చర్యమైన కార్యాలు జరిగినాయా అంటే జరిగినాయి. ఏం జరిగినాయి? తూర్పు దిక్కున నక్షత్రం పుట్టింది. ఎవరికైనా పుట్టినట్టు మనం ఎరుగుదుమా? లేదు. రెండు, దేవదూత దిగి వచ్చింది. ఎవరికైనా భూమి మీద పుట్టినప్పుడు ఎవరికైనా దేవదూత అలా దిగి వచ్చిన సందర్భాలు ఎక్కడైనా ఉన్నాయా? ఎక్కడా లేవు. యేసు ప్రభుకు మాత్రమే జరిగింది. వాటికంటే మించిన అద్భుతం, ఈ రెండింటికంటే మించినటువంటి అద్భుతం ఇంకోటి ఉంది. ఏంటది? తూర్పు దిక్కున నక్షత్రం పుట్టింది, దేవదూత దిగి వచ్చింది, గొర్రెల కాపరికి వర్తమానం చెప్పింది, పరలోకం నుంచి సైన్య సమూహం కూడా దిగి వచ్చింది. ఈ రెండింటికంటే గొప్ప అద్భుతం ఇంకోటి ఉంది. ఏమిటది? ఆ రెండింటికంటే గొప్ప అద్భుతం, ఆ రెండింటికంటే గొప్ప అద్భుతం ఆయన కేవలం స్త్రీకి మాత్రమే పుట్టడం. ఆయన కేవలము స్త్రీకి, కన్యకు, కన్యా మరియమ్మ గారికి మాత్రమే జన్మించడం. అది రెండింటికంటే మించిన అద్భుతం. ఇక్కడే ఈవేళ మతవాదులు ఉన్నవారు కానీ కొంతమంది వ్యతిరేకించే వారు దీన్నే హేళనగా తీసుకుంటున్నారు. కానీ ఇది అద్భుతం. మనలాగా తల్లిదండ్రికి పుడితే ఆయన దేవుడు అవుతాడా? అవడు. ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉండాలి, ఉన్నది. మరియమ్మ గారికి యోసేపు గారికి ప్రదానం చేయబడింది, కానీ వివాహం కాలేదు. వారు ఏకము కాకమునుపు అనే మాట రాయబడింది అక్కడ. కాబట్టి పురుషుని కలయిక లేకుండానే యేసుప్రభు వారు పరిశుద్ధాత్మ వలన జన్మించాడు. అది ఈ రెండింటికంటే మించిన అద్భుతం. కాబట్టి ఆయన దేవుడు అని చెప్పడానికి అక్కడ మూడు అద్భుతాలు మనం చదువుకుందాం క్రిస్మస్ సందర్భంగా. ఆయన పుట్టుకలో దేవుడు అని నిరూపించబడ్డాడు. రెండు, సమాధి సిలువ వేయబడినప్పుడు, సిలువ వేయబడినప్పుడు ఎన్ని దెబ్బలు కొట్టారు? కొరడా దెబ్బలు ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారు. ఏ దెబ్బకైనా ముప్పై తొమ్మిది కొడితే మనం ఉన్నాం అనుకోండి, ఒక్క దెబ్బ కొడితే చనిపోతాం మనం, ప్రాణం ప్రాణం పోద్ది. కానీ ఆయనకి అన్ని దెబ్బలు కొట్టినా ప్లస్ ఆ కొరడాలు ఎలా ఉండే కొరడాలు అవి చాలాసార్లు చెప్పాను మీకు. ఆ కుక్కలు ఉంటాయంట ఆ కొరడాలకి, అవి ఒంటి మీద పడితే ఇలాగా చర్మాన్ని లేపుకుంటూ వచ్చేస్తాం. ఒక్క దెబ్బకే ఎన్ని గాయాలు అవుతాయి అని చెప్పాను? ఇరవై ఏడు గాయాలు అవుతాయి అంట. ఒక్కసారి కొరడా పెట్టి కొడితే ఒంటి మీద ఇరవై ఏడు గాయాలు, అంటే ఇరవై ఏడు ఆ గీతలు అలా రాసేస్తాయి అంట. ఇలాగ ఒళ్ళంతా అలాంటిది ముప్పై తొమ్మిది దెబ్బలు అంటే ముప్పై తొమ్మిది ఇంటూ ఇరవై ఏడు అన్ని దెబ్బలు తిన్నాడు ఆయన. దెబ్బ దెబ్బకు చర్మం బయటకు వచ్చేది, రక్తం కారిపోయేది. ఎలాగో ఇన్ని దెబ్బలు తిన్నా కానీ ఆయన ప్రాణం పోలే. రెండోది, తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు. అప్పుడు ఉన్నటువంటి ముళ్ళు ఇంతంత పొడుగు ఉండేంట ముళ్ళు ఒక్కోటైనా చూపెట్టారా? అలాంటి ముళ్ళు కిరీటం ఎలా పెట్టి పైన రెల్లుతో కొడితే ఆ ముళ్ళు తలలో దిగినప్పుడు మేకులు దిగినట్టు ఆ తలలో నుంచి రక్తం, దానికైనా చనిపోతాడు మనిషి. వాటికి చనిపోలేదు, ఈ కొరడా దెబ్బలు కూడా చనిపోలేదు. ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సిలువను మోసుకుని తనే, తన సిలువను మోసుకుని తనే వెళ్ళాలి ఆ గొల్గొతా అనబడేటువంటి స్థలానికి. మొయ్యగలరా? మొయ్యలేరు. శక్తి అంతా పోయింది, రక్తం అంతా పోయింది. అయినప్పటికీ అది రూల్ అంతే, మోసుకెళ్ళాలి. కింద పడి మీద పడి ఆ సిలువను అక్కడికి మోసుకెళ్ళాడు ఆయన. మోసుకెళ్ళిన తర్వాత అక్కడతో ఆగిందా అంటే ఆగలేదు. ఆ నిలువ కర్ర అడ్డకర్ర మీద ఆయన ఇలాగ పడుకోబెట్టి రెండు చేతుల్లో మేకులు, పెద్ద పెద్ద మేకులు అన్నమాట. రెండు కాళ్ళు కాలు మీద కాలు పెట్టి వాటి మీద మేకు, ఆ దెబ్బకైనా చచ్చిపోవాలి. అప్పుడు కూడా ఆయన ప్రాణం పోలేదు. ఆ శిలువ మీద మూడు మేకుల మీద ఆయన అలాగూ వేలాడినటువంటి సందర్భం. ఎన్ని గంటలు వేలాడాడైనా? ఆరు గంటలు. ఆరు గంటల పాటు ఆయన సిలువలో వేలాడిన యేసు ప్రభు వారు. ఇవన్నీ జరగాలని నిర్ణయింపబడి ఏ టైంలో అయినా ఆ దెబ్బలకు ప్రాణం పోవాలి కానీ పోదు, ఇక అంతే. ఆయన దేవుడు కాబట్టి ఏ టైంలో ఏం జరగాలో ముందుగానే నిర్ణయింపబడినటువంటి దాని ప్రకారం అవన్నీ జరుపుకుంటూ వెళ్ళింది. ఇప్పుడు మూడు గంటలకు ఆయన ప్రాణం పోవాలి. ఒట్టినే పోలేదు. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చెప్పి అప్పగించాడు ఆయన. ఆయన ప్రాణం తీయడానికి ఎవరు సరిపోరు, ఆయన ప్రాణాన్ని ఎవరో తీయలేరు. ఆయన ప్రాణం మీద ఆయనకు అధికారం ఉంది, ఇవ్వడానికి అధికారం ఉంది, తిరిగి మళ్ళా తీసుకోవడానికి కూడా అధికారం ఉంది యేసుప్రభు వారికి. మూడు గంటలకి చెప్పి ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టాడు. దేవుడు అని నిరూపించుకున్నాడు.
కాబట్టి పుట్టుకలో దైవత్వం, ఆయన మరణములో దైవత్వం. ఆయన మరణించినప్పుడు ఇంకా కొన్ని సంఘటనలు జరిగినాయి, ఎన్ని అద్భుతాలు జరిగినాయి. దేవాలయం తెర పైనుండి క్రిందకు చిరిగింది, ఎవరు చెప్పకుండానే. అంతేనా? రెండవది రెండవది భూమి వణకెను, అంటే భూకంపం వచ్చింది, భూమి వణకెను. తర్వాత మూడు బండలు బ్రద్దలయ్యెను. నాలుగు సమాధులు తెరవబడెను. ఐదు నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. ఐదు అద్భుతాలు జరిగినాయి ఆయన ప్రాణాలు విడిచిపెట్టినప్పుడు. ఎవరికైనా జరిగినాయా? చరిత్రలో ఎవరికైనా జరిగినాయా? ఎవరికి జరగలేదు. ఆ దగ్గర ఉన్నటువంటి వారు కొంతమంది అన్నారట, ఎక్కడ యాభై నాలుగో వచనంలో, శతాధిపతియు అతనితో కూడా యేసును కావలి ఉన్నవారును ఆ, ఆ, మిక్కిలి భయపడి ఆ, అది ఇప్పుడు సాక్ష్యం ఉంది అక్కడ. ఆ శతాధిపతి పక్కనున్న సైనికులు ఆయన ప్రాణం విడిచిపెట్టినప్పుడు జరిగినటువంటి ఈ సంఘటనలన్నీ చూసి అప్పటి వరకు ఈయన మీద అసూయ చేత కొట్టి తిట్టి ఇన్ని పనులు చేసిన వాళ్ళు ఇవన్నీ చూసి వాళ్ళు ఏమనుకున్నారట, ఈయన నిజముగా దేవుని కుమారుడు, దేవుని కుమారుడు దేవుడైతేనే ఇన్ని అద్భుతాలు జరుగుతాయి, ఇంకెవరికి జరగవు అని వాళ్ళు గ్రహించి ఈయన నిజముగా దేవుని కుమారుడు అని ఒప్పుకున్నారట. కాబట్టి పుట్టినప్పుడు దేవుడు అని నిరూపించుకున్నాడు, ఆయన జీవన కాలంలో దేవుడు అని నిరూపించుకున్నాడు, సిలువ వేయబడినప్పుడు దేవుడు అని నిరూపించుకున్నాడు, ప్రాణం విడిచిపెట్టిన తర్వాత దేవుడు అని నిరూపించుకున్నాడు. ఇవన్నీ దైవత్వం, దైవత్వం. ఇప్పుడు లేచినప్పుడు ఏం జరిగిందో చూస్తున్నాం మనం. ఆయన లేచినప్పుడు మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిది అధ్యాయంలో నాలుగు వచనాలు మనం చదువుకున్నాం. ఈ నాలుగు వచనాల్లో జరిగింది ఏంటంటే, విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియు వేరొక మరియు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగి వచ్చి, ఎవరు దిగి వచ్చారండి? ఎవరు దిగి వచ్చారు? నోరు తెరిచి చెప్పండి, ఎవరు దిగి వచ్చారు? ప్రభువు దూత. ఎక్కడ దిగి వచ్చింది? పరలోకం దిగి వచ్చింది. ఎవరికి ఏ మనిషికి దిగి రాలేదు. యేసు ప్రభు వారు లేచేటువంటి ఆదివారం ఉదయం పెందలకడే స్త్రీలు అక్కడికి వెళ్ళారు. అప్పటికే లేచిపోయాడు ఆయన. మనం వెళ్ళిన తర్వాత లేస్తే ఆయన గొప్పతనం ఉంది. ప్రపంచం లేవక ముందే లేచాడు ఆయన. స్త్రీలు వెళ్ళారు అక్కడ, వెళ్ళి అయోమయంగా ఉన్నారు. ఏడి యేసు ప్రభు వారు ఎక్కడ? ఆయన దేహం ఎక్కడ కనపడతలేదు మాకు అని అయోమయంగా ఉంటే అప్పుడు పరలోకం నుంచి ఆ ఎవరు దిగొచ్చారు? ప్రభువు దూత దిగొచ్చింది.
ప్రభువుతో దిగొచ్చి ఏం చేసింది అబ్బాయి చదివిన తర్వాత? రాయిని పొరలించి ఆ ఆ కూర్చుండేను.
పరలోకం నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను.
ఆయన లేచినప్పుడు కూడా అద్భుతాలు జరిగినాయి. వింటున్నారా? ఆయన లేచినప్పుడు అద్భుతాలు జరిగినాయి. ఒకటి, పరలోకము నుండి ప్రభువు దూత దిగి వచ్చింది. వచ్చి ఏం చేసింది? రాయిని పొర్లించింది. పొర్లించి ఏం చేసింది? దాని మీద కూర్చుంది. దేని మీద? రాయి మీద. ఇప్పుడు మీకు ఒక మాట చెప్తాను, రాయిని ఎందుకు పొర్లి? యేసు ప్రభు వారు బయటికి రావడానికి కాదు, అర్థమైందా? యేసు ప్రభు వారు బయటికి రావడానికి కాదు. ఒకవేళ ఆయన బయటికి రావడానికి రాయి పొర్లిస్తే అప్పుడు దేవుడు అవ్వడు, అంతే కదా. ఎవరో సహాయంతో బయటకు వచ్చాడని అనుకోవచ్చు, అప్పుడు కూడా దేవుడు అవ్వడు ఆయన. ఇప్పుడు రాయిని ఎందుకు పొర్లించిందంటే వచ్చినటువంటి స్త్రీలు లోపలికి వెళ్ళి చూడడానికి. ఎందుకు రాయిని పొర్లించింది దేవదూత అంటే, స్త్రీలు వచ్చిన వాళ్ళు లోపలికి వెళ్ళి ఆ స్థలాన్ని చూచి ఆయన ఇక్కడ లేడు అని వాడు అవగాహన చేసుకుని వెళ్ళి శిష్యులకు ఆ మాట చెప్పడం కొరకు దేవదూత రాయిని పొర్లించింది. అంతేగాని యేసు ప్రభు వారు బయటికి రావడం కొరకు కాదు. అర్థమైందా? తర్వాత అప్పుడు కూడా భూకంపం వచ్చింది. వచ్చిందా? రెండవ వచనంలో అప్పుడు మహాభూకంపము కలిగెను. మహాభూకంపము కలిగింది. ఆయన లేచినప్పుడు కూడా అద్భుతాలు జరిగినాయి. పరలోకం నుంచి దూత దిగి వచ్చింది, రాయిని పొరలించింది, రాతి మీద కూర్చుంది, మహాభూకంపం వచ్చింది. ఆయన ప్రపంచానికంటే ముందే లేచాడు. ఆయన ప్రపంచానికంటే ముందే లేచాడు. ఆయన దేవుడు దేవుడు అని నిరూపించడానికి ఆ రుజువుల్ని దేవుడు అక్కడ మన కొరకు వ్రాయించి ఉంచాడు అని మనకి అర్థమవుతుంది. మార్కు సువార్తలో మార్కు భక్తులు ఏం రాశారంటే ఒక పడుచువాడు అని రాశాడు. అంటే సమాధి, యేసు ప్రభు వారిని సమాధిలో ఉంచినటువంటి ప్రదేశానికి కుడివైపున కూర్చున్నాడు, అక్కడ ఒక పడుచువాడు అని ఉంది. మత్తయి సువార్తలో దేవదూత అని రాయబడింది. లూకా భక్తులు ఏం రాశారంటే ఇద్దరు మనుషులు అన్నాడు. మత్తయి సువార్తలో ఒక దేవదూత, మార్కు సువార్తలో ఒక పడుచువాడు, ఆ లూకా సువార్త వచ్చేసరికి ఇద్దరు మనుషులు, తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు ఆ దేవదూతలు అన్నాడు.
తెల్లని వస్త్రములు ధరించిన దేవదూతలు.
కాబట్టి ఎలా అద్భుతాలు జరిగినాయి ఆయన లేచినప్పుడు. ఒక భక్తుడు ఒక దేవదూత అన్నాడు, రెండవ భక్తుడు ఒక పడుచువాడు అన్నాడు, మూడవ భక్తుడు ఇద్దరు మనుషులు అన్నాడు, నాలుగవ భక్తుడు ఇద్దరు దేవదూతలు అన్నాడు.
ఎలాగున వారి అనుభవాలన్నీ కూడా వారు అక్కడ రంగరించి ఈ సువార్తల్లో ఆయన లేచినప్పుడు జరిగిన సంభవాలు రాశారు. భూకంపం వచ్చింది, రాయి పొర్లింపబడింది. ఈ అద్భుతాలన్నీ కూడా జరిగినటువంటి సంభవాలని ఈ ఈస్టర్ రోజున మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ యేసు ప్రభు వారు మూడవ నాడు నేను తిరిగి లేస్తానని చెప్పాడు. ఆయన లేచాడు, మరణాన్ని జయించి లేచాడు, సమాధిని జయించి లేచాడు. అందుకే ఇప్పుడు మనం పాడుకున్నాం పాట, ఏమని పాడాం? లేచినాడురా సమాధి గెలచినాడురా. సమాధి నుంచి లేచాడు, మరణాన్ని జయించాడు, సమాధిని జయించాడు, మరణాన్ని జయించి లేచాడు యేసు ప్రభు వారు. ఆయనకు ఆయనే కాబట్టి ఆయనకు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. కాబట్టి అలాంటి చచ్చిన స్థితిలో ఉన్నటువంటి మనల్ని కూడా ఆయన లేపడానికి సమర్థుడు. రైట్, సమర్థుడు. అటువంటి సమర్థుడైనటువంటి యేసు ప్రభువారిని మనం నమ్ముకొని ఈ మధ్యాహ్నకాల సమయంలో మరొకసారి ఈస్టర్ పునరుత్థానం, ఆయన పునరుత్థానాన్ని గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి సందర్భంలో మనం ముందుకు వెళ్తున్నామని గమనించండి. కాబట్టి ఆయన లేచినప్పుడు జరిగినటువంటి ఆశ్చర్యమైన క్రియలు ఆయన దేవుడు అని నిరూపిస్తున్నాయి నిరూపిస్తున్నాయి. ఆయన చెప్పినటువంటి మాట ఏం చెప్పాడండి? మూడవ దినమున లేచుట అగత్యం, తప్పనిసరి. నేను యెరూషలేముకి వెళ్ళిన తర్వాత సిలువ వేయబడతాను, రానువారు సైనికులు నన్ను కొడతారు, సిలువ వేస్తారు, నన్ను సమాధి చేస్తారు, సమాధి చేసిన తర్వాత మూడవ నాడు నేను తిరిగి లేస్తాను. ఇది అగత్యము, తప్పనిసరి. ఇది రూపాంతర కొండ మీద జరిగినటువంటి అనుభవం. రూపాంతర కొండ మీద జరిగినటువంటి అనుభవం. అక్కడ ఎలా ఉన్నాడు ఆయన? తెల్లని కదా, ఎలా ఉందా అబ్బాయి? తెల్లని వస్త్రములు కదా, మెరుపు తెల్లగా ఉన్నాడు అక్కడ. అది ఎప్పుడు అంటే పరలోకం వెళ్ళిపోయిన తర్వాత జరిగేటువంటి సంభవాలు ఆ శిష్యులిద్దరికీ భూలోకంలో ఉండగానే దేవుడు చూపించాడు. రూపాంతర కొండ అనుభవం అది. కాబట్టి ఆయన మూడవ నాడు సమాధి చేయబడి మూడవ నాడు తిరిగి లేస్తానని చెప్పినటువంటి యేసుప్రభు వారు మూడవ నాడు తిరిగి లేచినటువంటి యేసుప్రభు వారు ఆయన దేవుడు అని నిరూపించేటువంటి రెండవది. మొట్టమొదటిది ఆయన లేచినప్పుడు దేవుడు అని నిరూపించేటువంటి దైవికమైన కార్యాన్ని మనం చూసాం. రెండవది ఆయన లేస్తాడని చెప్పి మూడవ నాడు తిరిగి లేచిన యేసు ప్రభు వారు కనిపిస్తున్నాడు.
మృతులలో నుండి పునరుత్థానుడైనందున
మృతులలో నుండి పునరుత్థానుడైనందున, ఆగు, మృతుల నుండి పునరుత్థానుడైనందున అంటే మృతుడు చనిపోయాడు. ఇప్పుడు చనిపోయిన వారిలో నుంచి పునరుత్థానుడయ్యాడు, మళ్ళా బ్రతికాడు ఆయన.
చాలా మంది చనిపోయారు అప్పటికే. నాయకులైన వారు చనిపోయారు, ధనికులైన వారు చనిపోయారు, శాస్త్రజ్ఞులైన వారు చనిపోయారు, పెద్ద పెద్ద చనిపోయారు. ఎవడో బతకలేదు. చనిపోయినప్పుడు ఏం లేదు, పుట్టినప్పుడు ఏం లేదు, చనిపోయినప్పుడు కూడా ఏం జరగలే. కానీ యేసు ప్రభు వారికి అన్ని సందర్భాల్లోనూ ఈయన దేవుడు అని అనడానికి కావలసినటువంటి రుజువులు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు మనం నాలుగో రుజువులు మనం చూస్తున్నాం. ఆయన మృతులలో నుంచి మరలా లేచినందున ఏమయ్యాడబ్బాయి? దేవుని కుమారుడు అయ్యాడు. ఆయన దేవుని కుమారుడుగా నిరూపింపబడ్డాడు. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా
నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుంచి లేపబడి ఉన్నాడు.
క్రీస్తు మృతులలో నుంచి లేపబడి ఉన్నాడు. అమ్మా, ప్రథమ ఫలముగా, ప్రథమ ఫలముగా మనం పాత నిబంధనలో ఏం చెప్తాం? మనం ఇంటి దగ్గర ఉన్నటువంటి పాదులు కానీ పొలాల్లో కానీ ఎక్కడైనా మొట్టమొదట పండిన దాన్ని ప్రథమ ఫలం అంటాం. ఈ ప్రథమ ఫలాలన్నీ కూడా దేవునికి ఇవ్వాలి అని అంటాం, బైబిల్ చెప్తుంది. ఇప్పుడు మనుషుల్లో కూడా ప్రథమ ఫలం ఉంది. మానవుడిగా పుట్టినటువంటి యేసు ప్రభు వారు ప్రథమ ఫలముగా ఉన్నారు. ఎలాగో ప్రథమ ఫలం అయ్యాడైనా చనిపోయి సమాధి చేయబడి మూడవ నాడు తిరిగి లేవటం ద్వారా ఇప్పుడు ఆయన ఏమన్నాడు? ప్రథమ ఫలముగా చెప్పబడ్డాడు. ఆయన మృతులలో నుంచి, క్రీస్తు మృతులలో నుంచి ప్రథమ ఫలముగా లేపబడి ఉన్నాడు. కాబట్టి ఈయన దేవుడుగా నిరూపింపబడ్డాడు. ప్రథమ ఫలముగా లేపబడి ఉన్న యేసు ప్రభువు, యేసు ప్రభు అంటే చనిపోయి మృతి నుండి తిరిగి లేచిన వారిలో మొట్టమొదట యేసు ప్రభు వారే. అంతకుముందు ఎవరు లేరు, ఆ తర్వాత కూడా ఎవరు లేరు. మనం యేసు ప్రభు నమ్ముకున్నాం కాబట్టి చనిపోయిన తర్వాత ఆయన మనల్ని లేపుతాడు, ఆ తర్వాతే మనం. కాబట్టి ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుంచి లేపబడ్డాడు. ఇది ఐదవ పాయింట్. ఆరో పాయింట్ కూడా చెప్తాను నేను. ఆరో పాయింట్, ఆయన ప్రథమ ఫలముగా మరణాన్ని జయించి లేచిన తరువాత ఎవరికి కనపడలేదనుకోండి, శిష్యులు వచ్చి యేసుప్రభు వారు లేచారు అంటే ఎవరు నమ్ముతారా? ఏమా ఎవరు నమ్ముతారా? నమ్మరు. మీరు అబద్ధం చెప్తున్నారు, ఒకవేళ లేచి ఉంటే మాకు చూపెట్టండి అంటారనరా? అంటారు. అటువంటి నింద రాకుండా ఇప్పుడు ఎంతమంది కనపడ్డాడు ఆయన? చాలా మంది కనిపించారు అక్కడ యేసుప్రభు వారు. కేఫా కనపడ్డాడు ఆయన, పన్నెండు మంది శిష్యులు కనపడ్డాడు ఆయన, ఐదు వందల మందికి పైగా ఉన్నప్పుడు కనపడ్డారు ఆయన. ఆ తర్వాత చివరిని మళ్ళీ శిష్యులు ఉన్నారు, వాళ్ళు కూడా కనపడ్డాడు యేసుప్రభు వారు.
ఇప్పుడు లేచాడు అన్నదానికి రుజువులు మళ్ళీ ఎవరైనా వచ్చి యేసుప్రభు వారు లేచాడు అంటున్నారు, మాకు చూపెట్టండి అని అంటే వాళ్ళు ఏమంటున్నారు? మేము చూసాం, మేము చూసాం, మేము చూసాం. అనేక మందికి కనబడి ఆయన దేవుడు, దేవుని కుమారుడుగా నిరూపించుకున్నాడు యేసుప్రభు వారు. అనేక మంది కనపడ్డాడు. అనేకులకు లేచిన తర్వాత కనబడినటువంటి యేసుప్రభు వారు మనకి వచనాల్లో మనకు కనిపిస్తూ ఉన్నారు. తర్వాత ఏడో పాయింట్ కూడా చూద్దాం. రెండవది, మరణం నుంచి జీవంలోనికి దాటేస్తారు. ఎవరు? ఈ రెండు మనకే. నిత్య జీవం అనేది మనకి నమ్మేవారికి. ఇప్పుడు మరణం లేదు నమ్మేవారికి. మరణం నుంచి జీవంలోనికి వాడు ఏమవుతున్నాడా? దాటిపోతున్నాడు. మరణం నుంచి జీవంలోనికి దాటిపోతున్నాడు. ఎవరు దాటేస్తున్నారు? యేసుప్రభు వారే దాటేస్తున్నారు. ఈయన దేవుడు అని చెప్పబడేటువంటి అద్భుతాలు మనం బైబిల్ గ్రంథంలో మనం ధ్యానం చేసాం. ఒకటి, ఆయన లేచినప్పుడు మహాభూకంపం కలిగింది. తర్వాత దేవదూతలు దిగి వచ్చి అక్కడికి వచ్చినటువంటి స్త్రీలకు ఆయన లేచి ఉన్నాడు అన్నటువంటి వర్తమానం చెప్పారు. రెండు, ఆయన మూడవ నాడు తిరిగి లేస్తానని చెప్పాడు. ఆయన మూడవ నాడు తిరిగి లేచాడు. మూడు, మోసగాడిని కాదు అని నిరూపించుకున్నాడు ఆయన. నాలుగు నాలుగు దేవుని కుమారుడుగా నిరూపించుకున్నాడు. మృతులలో నుంచి దేవుడు ఆయనను లేపి ఈయన దేవుని కుమారుడు అని నిరూపించుకున్నాడు. నాలుగు, ఐదు, క్రీస్తు మృతులలో నుంచి లేపబడి ప్రథమ ఫలముగా లేపబడినటువంటి యేసు ప్రభువారు. ప్రథమ ఫలం అంటే మొట్టమొదటిసారి లేచిన వాడు ఆయన. అంతకు ముందు ఎవరో లేవలేదు, ఆ తర్వాత కూడా ఎవరు వాళ్ళకు వాళ్ళే లేవరు. ఆరు, అనేకులకు కనపడ్డాడు ఆయన. లేచిన తర్వాత అనేకులకు కనపడినటువంటి యేసు ప్రభువారు కనిపిస్తున్నారు. ఏడు, ఆయన ద్వారా నమ్మినటువంటి వారికి నిత్య జీవము. వారు తీర్పులో నుంచి ఎక్కడ దాటిపోతున్నారు? జీవంలోనికి దాటిపోతున్నారు. ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించి నమ్మి యేసు ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించి దేవాని ఎవరైతే మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా వారి పాపాలని ఆయన రక్తంలో కడిగి శుద్ధీకరించుకుని ఆయన బిడ్డలుగా తీర్చబడతారో వారికి ఇంకా తీర్పు లేదు. వారు మరణం నుంచి జీవంలోనికి దాటి వెళ్ళిపోతున్నారు అని బైబిల్ గ్రంథం మనకు స్పష్టంగా బోధిస్తుంది. కాబట్టి అటువంటి గొప్ప దేవుడిని అటువంటి నిజమైనటువంటి దేవుడిని నమ్ముకోవడానికి, నమ్మి బాప్తిసం తీసుకోవడానికి ఇంకా అనుమానించేవారు, సంశయించేవారు ఎంతో మంది భూప్రపంచం మీద ఉన్నారు. సంఘంలో కూడా కొద్ది మంది ఉన్నారు. ఈ మధ్యాహ్నకాల సమయంలో సమయం వృధా కాకుండా, సమయం పోగొట్టుకోకుండా ఈ సమయంలో మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి యేసు ప్రభు వారిని సొంత రక్షకుడుగా అంగీకరించి పాపక్షమాపణ పొంది బాప్తిసం పొందినట్టయితే మనం జీవంలోనికి వెళతాము అన్న సంగతి మరోసారి బైబిల్ గ్రంథం మనకు బోధిస్తూ ఉంది. అలాగున ఇంకెవరైతే బాప్తిసాలు తీసుకోలేదు, మీరు నమ్మి బాప్తిసాలు తీసుకొని ఆయన బిడ్డలుగా మార్చబడాలని చెప్పి మరోసారి జ్ఞాపకం చేసుకుంటూ జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మనందరి కొరకు దీవెనకరంగా ఉంచి నడిపించునుగాక. ఆమేన్.